ఏంటి మిత్ర నువ్వు, ఇక నువ్వు జరిగిపోయిన గతాన్ని తవ్వుకుంటూ ఉంటావా ఏంటి? అయినా గతం మర్చిపోతేనే కదా నీకు మంచి రోజులు వస్తాయని ఆ దేవుడు సూచన పలుకుతాడంట. గతం మర్చిపోతేనే అలా సాధ్యమవుతుంది తెలుసా మిత్ర? మనీషా, నేను అంత త్వరగా ఆ గతాన్ని మర్చిపోలేను. గతాన్ని మర్చిపోకపోతే ఇంకా ఎన్నాళ్ళని నువ్వు బాధపడుతూ ఉంటూ నన్ను కూడా ఎందుకు మిత్ర బాధ పెట్టడం? నన్ను పెళ్లి చేసుకుంటే నీ బాధంతా కూడా పోతుంది కదా. అప్పుడు నువ్వు నేను మాత్రమే మిత్ర. చాలు ఆపు మనీషా, ముందు జిక్క నుండి వెళ్దాం పదా. అది కాదు మిత్ర, నేను చెప్పేది విను. మనీషా వెళ్దాం పదా అని నీకే చెప్తుంది అనే విధంగా అనగానే వెంటనే కోపంగా మనీషా మిత్ర వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మిత్ర ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటాడో తెలీదు, కానీ ఏదో ఒకరోజు అర్థం చేసుకునే రోజు వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. కానీ ఆ రోజు వచ్చినప్పుడు నేనేంటో చూపించాల్సి వస్తుంది అని మనసులో మనీషా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు వెంటనే లక్ష్మి అలా బయటికి వస్తుంది. ఏంటమ్మా లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం లేదన్నయ్య, అలా వాకింగ్ చేస్తానన్నయ్య. సరే అమ్మా, నెమ్మదిగా వెళ్ళు. సరే అన్నయ్య అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి మిత్ర అటుగా వాకింగ్ కోసం అదే సమయానికి అటుగా వెళ్తూ ఉంటాడు. లక్ష్మి కూడా అటువైపే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర ఒక చెట్టు దగ్గర ఆగిపోతాడు. మరోవైపు లక్ష్మి అటుగా నడుచుకుంటూ వస్తూ మిత్రను చూసి, ఆయన నాకు మిత్రలాగే కనిపిస్తున్నారేంటి, మిత్రగారేనా అనే విధంగా అంటూ కాస్త దగ్గరగా వెళ్ళి లక్ష్మి చూడటం జరుగుతుంది. ఇక అక్కడ మిత్రని చూసిన లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మిత్రగారు అనే విధంగా అనుకుంటూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, అసలేంటి మిత్రగారు ఇక్కడికి రావడం ఏంటి, ఏం జరుగుతుంది అనే విధంగా అనుకుంటూ షాకింగ్గా అక్కడి నుండి ఇక్కడ నుండి నేను ఎంత త్వరగా వీలైతే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే నన్ను మిత్రగారు చూస్తారు, ఆ తరువాత ఇంట్లో ఆఘాతాలు మొదలవుతాయి. లేదు, అలా జరగకుండా ఉండాలంటే నేనే ఇక్కడికి మిత్రగారికి కనిపించకుండా దూరంగా వెళ్ళాలి, ఆయన నన్ను చూడకూడదు అనే విధంగా అంటూ అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి మిత్ర వెనుతిరిగి చూస్తాడు. అప్పుడు వెంటనే లక్ష్మి తన స్పర్శని గుర్తించి వెంటనే లక్ష్మి చెట్టు దగ్గర దాక్కుంటుంది. ఏంటి ఎవరు వచ్చినట్టు అనిపించింది, తీరా చూస్తే ఎవరు లేరేంటి అనే విధంగా మిత్ర అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎవరు కూడా కనిపించకపోవడంతో వెంటనే మిత్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మి ఇంటికి వెళ్ళిపోతుంది. అంతలో ఏంటమ్మా అలా ఆయాసపడుతూ వస్తున్నావు? ఏం లేదన్నయ్య, నడక కాస్త ఎక్కువైంది కదా. సరే సుమా, సుమా. ఏంటండి? చెల్లికి కాస్త మంచినీళ్ళు తీసుకొనిరా. ఇదిగో అమ్మా అనే విధంగా అంటూ వాటర్ ఇవ్వగానే వెంటనే వాటర్ తాగుతుంది. సరే అమ్మా నువ్వు కూర్చో అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మిని కూర్చోపెడతాడు. ఏంటమ్మా, అయినా అసలే నీకు పొద్దులన్న విషయం నీకు తెలుసు కదా, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇలా జాగ్రత్తగా ఉంటే అజాగ్రత్తగా ఉంటే ఎలా చెప్పమ్మా? అన్నయ్య నేను బాగానే ఉన్నాను, కాస్త నడవటం వల్లే ఆయాసం ఏర్పడింది అంతే అన్నయ్య. అవునమ్మా, నీకు ఒక విషయం చెప్పడమే మర్చిపోయాను. ఇందాక ఓనర్స్ వచ్చారని చెప్పాను కదా. అవునన్నయ్య, నీతో మాట్లాడాలని మేడం గారు ఇక్కడికి వచ్చారు. కానీ ఆ సమయంలో నువ్వు పడుకుని ఉన్నావమ్మా. నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటన్నయ్య అది? నీకు మేడం గారు శ్రీమంతం చేయదలుచుకున్నారు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్య, నాకు శ్రీమంతమా? అంటే ఇక్కడికి వచ్చింది అత్తయ్య గారా, మిత్ర గారు? అంటే ఎందుకు వచ్చినట్టు? నా కళ్ళు నిజమే అన్నమాట, నేను చూసింది నిజమే అన్నమాట, మిత్రగారినేనా అనే విధంగా మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమైందమ్మా లక్ష్మి? వద్దన్నయ్య వద్దు, నాకు శ్రీమంతం వద్దు, ఏదొద్దన్నయ్య. ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? లేదన్నయ్య, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. అలా అంటున్నావేంటమ్మా? నేను నీ అన్నయ్యను కాదని అనుకుంటున్నావమ్మా? ఎందుకన్నయ్య అలా అంటున్నావు? మరి ఎందుకమ్మా నేను శ్రీమంతమని చెప్పగానే అలా వెళ్తానని అన్నావు? అది కాదన్నయ్య. మరి ఏం లేదమ్మా, నువ్వు ఈ శ్రీమంతం జరుపుకోవాలి. ఎందుకంటే అసలు శ్రీమంతాన్ని 5 నెలలు నిండగానే ఏ గర్భిణీ స్త్రీలకైనా శ్రీమంతం చేస్తారు. ముత్తైదువుల దీవెన ఉంటే బిడ్డ సులువుగా బయటపడుతుంది. ఆ బిడ్డకు కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉండి సులభతరంగా కాన్పవుతుందని పెద్దలు నమ్ముతారు. మరి నువ్వెందుకమ్మా వద్దని చెప్తున్నావు? ఇప్పుడు అవన్నీ ఎందుకన్నయ్యా? నా సంతోషాన్ని కాదనకమ్మా. నాకుంది ఎవరు చెప్పు? నాకంటూ ఎవరూ లేరు, నువ్వు తప్ప. మరి నీ సంతోషం కోసం ఈ అన్నయ్య ఆ మాత్రం చేయకుంటే ఎందుకమ్మా? అయినా మేడం గారి దగ్గర ఉండి చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో కాస్తో కూస్తో నా చెల్లి కోసం సాయం చేస్తాను అని ఈ విధంగా అనగానే సరే అన్నయ్య అని అంటూ వెంటనే లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. అన్నయ్యను బాధ పెట్టలేకపోతున్నాను, అలా అని నేను శ్రీమంతం చేసుకోలేను. శ్రీమంతం చేసుకుంటే నన్ను మిత్ర గారు చూసేస్తారు, అత్తయ్య గారు చూసేస్తారు, మళ్ళీ నన్ను ఆ ఇంటికి తీసుకెళ్తారు. అప్పుడు మనీష అత్తయ్య గారిని జైల్లో పెడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ నుండి వెళ్తే అన్నయ్య గారు చాలా బాధపడతారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయాను అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు అరవింద దగ్గరికి మిత్ర వస్తాడు. మిత్ర, మట్టి గాజులు తీసుకొని వచ్చావా? ఇదిగో మామ్ అనే విధంగా అంటూ మట్టి గాజులను మిత్ర ఇవ్వగానే మనీష కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మేడం, అటున్న ఎస్టేట్లోనే మొత్తం అంతా ప్రిపేర్ చేశాను మేడం. ఇదిగో ఈ మట్టి గాజులు, అలాగే దగ్గర ఉండి ఈ చీరను తీసుకుని వచ్చాను, నేసిన చీర. ఈ చీరను మీ చెల్లికి ఇచ్చి సుమతో ఎంతో అందంగా రెడీ చేయమని చెప్పు. అలాగే ఈ నగలు కూడా తనకు పెట్టించు. అబ్బే ఇప్పుడు అవన్నీ ఎందుకు మేడం, వద్దులేండి మేడం, సుమ దగ్గర ఉన్న నగలని పెట్టిస్తానులేండి మేడం, పర్లేదు మేడం తీసుకో అనే విధంగా అనగానే వెంటనే తీసుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. సుమ ఎక్కడ ఉన్నావు? చెప్పండి. ఇదిగో ఇక్కడే ఉన్నాను. నువ్వు అర్జెంటుగా వెళ్ళి నా చెల్లిని కుందనపు బొమ్మలా రెడీ చేయాలి. నా చెల్లి ఎంతో అందంగా కనిపించాలి. అవునా? ఎందుకంటే మేడం గారు దగ్గర ఉండి శ్రీమంతం చేస్తున్నారు కాబట్టి. ఇదిగో చీర, గాజులు, పూలు. అంటే ఎలా చెప్పాలంటే అత్తింటి గారి తరపు నుండి చీర, పూలు, గాజులు వస్తాయి కదా సుమా. అవునండి, ఇప్పుడు వాళ్ళే అత్తింటి వాళ్ళనుకొని ఇప్పుడు నువ్వు తనని, నా చెల్లిని రెడీ చేయి. సరే అండి అనే విధంగా అంటూ వెంటనే చీర, గాజులు, పూలు తీసుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు వెంటనే చీరను చూసి ఆ మేడం గారే నీ కోసం స్వయంగా ఇదిగో ఇవన్నీ పంపించారు, త్వరగా నువ్వు కట్టుకొని రెడీ చేస్తే నిన్ను తీసుకెళ్ళాలి, నీకు ఈరోజు శ్రీమంతం కాబట్టి. ఇంత సడన్గా ఎందుకు వదినా? వద్దు, అలా వద్దంటే ఎలా చెప్పు? ప్రతి ఒక్క ఆడది ఈ శ్రీమంతం జరుపుకుంటుంది సంతోషంగా, నువ్వు కూడా అలాగే జరుపుకోవాలి, వద్దు అని అనకూడదు అనే విధంగా అంటూ వెంటనే అలా లక్ష్మిని రెడీ చేస్తూ ఉంటుంది. మరోవైపు ఇక అరవింద మాత్రం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరా అని చూడాలని ప్రత్యేకంగా చూస్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక లక్ష్మిని తీసుకుని అలా నడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటే అరవింద అక్కడే ఉంటుంది. లక్ష్మి చూసి షాక్ అయిపోతుంది. ఇప్పుడు అత్తయ్య గారు నన్ను చూసారంటే ఇప్పుడు ఎలా ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఈ విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉండగా అంతలో మనీష ఒక్కసారిగా రూమ్లోకి రాగానే లక్ష్మిని చూసి షాక్ అయిపోతుంది. లక్ష్మి అని విధంగా అనుకుంటూ మనీష షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఏం జరుగుతుంది? నిజం మనీష చెప్పేస్తుందా అసలు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.